జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందలవ నామాన్ని పలుకుతున్నాం. మహాసారా. ఓం మహాసారాయై నమః. సారము అంటే సారాంశము తెలుసు మనకి. సారాంశం అంటే ఏంటి? మాహాత్మ్యము, నిష్కృష్టమైన అంశము. ఇలాగా ప్రతి దానిలో కూడా సారము, సారతరము, సారతమమైనటువంటిది అని ఉంటుందన్నమాట. సో అలాగా అన్నము యొక్క సారం రేతస్సు, వేదశాస్త్రంలోని సారాంశము ఉపనిషత్తులు, ఉపనిషత్తులు అలాగే బ్రహ్మరూపము అంటే సారము అంటే సారీ సారము అంటే సంసారము అని కూడా మరొక అర్థం. కనుక సంసారం అనే అర్థం తీసుకున్నా, వేదసారము అనే అర్థం తీసుకున్నా, అన్నసారము అనే అర్థం తీసుకున్నా, ఏ ప్రకారమైన అర్థం తీసుకున్నా అన్నీ కూడా అమ్మవారే. అమ్మవారే జగత్ సారమును నిలబెట్టగలుగునటువంటిది అని అర్థం అన్నమాట. అమ్మవారి నామాన్ని పలుకుదాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదంతో కలిపి ఓం మహాసారాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.